హలో అండి అందరికీ, welcome back to my channel Shiv Lucky's kitchen and vlogs. మీరందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి కరివేపాకు పొడి. వేడి వేడి అన్నం, నెయ్యి, కరివేపాకు పొడి వేసుకొని తింటే ఆహా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంది. వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు
Like,
share, subscribe.
share, Subscribe.
ముందుగా కరివేపాకుని ఒక బౌల్లోకి తీసుకొని దానిని మంచిగా కడగండి. ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. దానిని ఒక క్లాత్ పైన వేసి దానిపైన కడిగిన కరివేపాకు వేసి ఫ్యాన్ కింద అయినా లేదా ఎండకైనా ఆరబెట్టుకోండి. అది ఆరేలోపు దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ తీసుకొని వాటిని నూనెలో గోలించుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుందాం. గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. అందులో ముందుగా శనగపప్పు ఉన్ను మినప్పప్పు వేసుకొని గోలించుకుందాము. గిన్నె స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోకండి. శనగపప్పును మినప్పప్పు అనేది మాడిపోతుంది. మాడిపోతే కరివేపాకు టేస్ట్ అనేది మొత్తం చేంజ్ అయిపోతుంది. అన్నీ లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. మాడిపోయాయి అంటే వాటి టేస్టే కరివేపాకులో ఎక్కువ తెలుస్తుంది. అందుకే కొంచెం లోలో పెట్టుకొని చేసుకోండి. అవి వేగాక తీసుకొని ఒక బౌల్లో వేసుకోండి. ఆ తర్వాత కొంచెం నూనె వేసుకొని ధనియాలు జీలకర్ర వేసుకొని గోలించుకోండి. ధనియాలు జీలకర్ర గోలాక వాటిని తీసి కూడా వేరొక బౌల్లో వేసుకోండి. మినపప్పు శనగపప్పు వేసిన బౌల్లో కాకుండా వేరొక బౌల్లో వేసుకోండి. మళ్ళీ అదే గిన్నె పెట్టుకొని అందులో ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి బాగా మాడిపోకుండా చూసుకోండి. కొంచెం గోలితే ఆయిల్లో కొంచెం గోలితే సరిపోతుంది, మాడిపోకుండా చూసుకోండి. మళ్ళీ అదే గిన్నె స్టవ్ పైన పెట్టుకొని మనము కడిగి పెట్టుకున్న కరివేపాకుని తీసుకొచ్చుకొని వేసుకోండి. ఇది క్రిస్పీగా అవ్వాలి. అంటే ఇప్పుడు మనం చేతిలో ముట్టు పట్టుకొని చూస్తే అది క్రిస్పీగా ప అవుతుంది కదా, అలా అవ్వాలి. అయ్యేదాకా గోలించుకోండి. గోలించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకోండి. అంతలోపు ఒక మిక్సీ తీసుకొని అందులో ఐదారు ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఎండుమిర్చి చల్లగైనాక వాటిని కూడా వేసి మిక్సీ పట్టుకోండి. అవి మిక్సీ అయ్యాక అందులో సాల్ట్ వేసుకోండి. జీలకర్ర ధనియాలు వేసి కూడా మిక్సీ పట్టుకోండి. అంటే వన్ బై వన్ ఒకటి ఒకటి వేసి మిక్సీ పట్టుకోండి. ఒకేసారిగా అయితే నలగడం మిర్చి నలగడం ఇబ్బంది అయిపోతుంది కాబట్టి వన్ బై వన్ వేయండి. లోనే ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. ఎక్కువ వేసుకోకండి. ఎక్కువ వేసుకుంటే మొత్తం చింతపండు పుల్ల పుల్లగా ఆ ఫ్లేవర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం చూసి వేసుకోండి.
ఇప్పుడు గోలిచ్చుకున్న కరివేపాకు కూడా తీసుకొని మిక్సీ పట్టుకోండి. దాన్ని పల్సిస్తూ మిక్సీ పట్టండి. ఒకేసారి ఫైవ్ మినిట్స్ అలా మిక్సీ పడుతూ ఉంటే అది ముద్దగా అయిపోతుంది. పల్సిస్తూ మిక్సీ పడితే పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు వేయించిన శనగపప్పు, మినపప్పు వేసుకొని ఒక పల్స్ ఇవ్వండి. అప్పుడప్పుడు పంట కింద తగిలితే బాగుంటుందని నేను లాస్ట్లో లాస్ట్లో వేసి ఒక చిన్న పల్స్ ఇచ్చి వదిలిపెట్టాను. మీకు అలా వద్దు అని అనుకుంటే ముందే వేసుకొని మొత్తం మెత్తగా అయ్యేదాకా మిక్సీ పట్టుకోండి. అంతే, కరివేపాకు పొడి రెడీ. వేడి వేడి అన్నం, కొంచెం నెయ్యి, కరివేపాకు పొడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. టేస్ట్ బాగుంది. ఒకసారి ట్రై చేయండి. ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి నా కోసం ప్లీజ్.